అలాగే ఫుడ్ ఫెస్టివల్స్ పెట్టండి.
హ్మ్.
పెట్టండి. jagan ఫెయిల్ అయ్యింది ఏంటయ్యా అంటే అక్కడ నేను అంతకుముందు కూడా గతంలో చాలాసార్లు చెప్పా.
హ్మ్.
jagan డబ్బులు ఇచ్చేస్తున్నాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత అవి ఖర్చు పెట్టుకోవడానికి తగినటువంటి ఏర్పాటు చేయట్లేదు ఆయన.
అవును.
అది సరదా ఉండాల పబ్లిక్కి.
హ్మ్.
ప్రభుత్వ యాక్టివిటీ నువ్వు నిరంతరం ప్రభుత్వం అనేది పనిచేస్తూనే ఉంటుందండి. ఎవడు చేయకుండా ఉంటాడు.
హ్మ్.
కానీ అది పబ్లిక్కి రీచ్ కాదు. నాకేం అవసరం రోజు ప్రభుత్వంతో చెప్పండి?
హ్మ్. అవును.
నాకేంటి ప్రభుత్వంతో అవసరం? ప్రభుత్వం చేస్తుందని నాకు ఎప్పుడు తెలుస్తుంది?
అంతే కదా!
ఇట్లాంటి ఈవెంట్ జరుగుతున్నప్పుడు అరే బాబు గారు వచ్చాక ఇది చేస్తున్నారా, ఈ టెంపో ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు కనకదుర్గ ఫ్లైఓవర్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ పూర్తిగా లేదు, అప్పుడు మధ్యలోనే ఆగింది.
హ్మ్.
దాని కింద మాత్రం ఈ కట్టించేశారు, చెట్లు గిట్లు పిల్లలు ఆడుకోవడానికి ప్లేసెస్ అవన్నీ కూడా ఆ కింద స్తంభాలకు మధ్యలో, పిల్లర్లకు మధ్యలో వచ్చి సరదాగా ఆడుకునేవాళ్ళు జనాలు.
హ్మ్. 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 హ్మ్.
అదొక అంటే ఒక పబ్లిక్కి సంబంధించిన ఆ సూక్ష్మమైన అంశాలలో లోకేష్కి ఉంది ప్రావీణ్యం, చంద్రబాబుకి ఉంది ప్రావీణ్యం.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, దేశ విదేశాల్లో ఎంజాయ్ చేస్తుంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ని ఇక్కడ చూపిస్తున్నారు పబ్లిక్కి.
హ్మ్.
అది మంచి కాన్సెప్ట్.
సార్ ఒకటి ఇక్కడ నిజంగా ఇది మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఈ తరానికి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఎంత డిజిటల్ ఓటీటీ ప్లాట్ఫామ్ యుగం కాబట్టి వీళ్ళకి అసలు ఈ బుర్రకథలు ఇవన్నీ తెలియదు యాక్చువల్గా. ఈ తోలు బామ్మలు అట్లా మనకంటే తెలుసు, మన చిన్నప్పుడు చూసాం కాబట్టి. అయితే ఇవి ఏదో ఒక పర్యాటక ప్రాంతంగా ఫెస్టివల్స్ ఒక 2-3 రోజులకే పరిమితం అవ్వడం, అంటే శాశ్వతంగా వీటిని అంటే ఒక పక్కేమో కార్పొరేట్ స్కూళ్ళకి కార్పొరేట్ విద్యకి ఎంకరేజ్ చేస్తుంది ఇదే ప్రభుత్వం. ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో ఒక 2-3 రోజులు పెట్టి మేము కూడా ఈ సాంప్రదాయాన్ని సంస్కృతిని గౌరవిస్తున్నాం, చాటి చెప్తున్నాం అంటున్నారు. వీటిని శాశ్వతంగా రేపటి భవిష్యత్తుకి తెలియజేసే కార్యక్రమాలు ఏమైనా రూపొందించడం అవసరమా?
అంటే ఒక్కటండి, పబ్లిక్ ఎంతవరకు అవసరం అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. రోజు డ్యాన్స్లు ఏం కదా మన ఇంట్లో, రోజు ఏం చెయ్యం కదా. తెలుసుకోవడం అనేటటువంటిది సంప్రదాయం అవసరం, అది చెప్తున్నారు, మంచిది.
అంతే.
దట్స్ ఇష్టం ఉన్నోడు మ్యూజిక్ కాలేజీకి వెళ్ళి నేర్చుకుంటాడు, ఇష్టం లేనటువంటి వాడు డ్యాన్సులు నేర్చుకుంటాడు, అదేదో పాశ్చాత్య నృత్యాలు.
అవును.